ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము అబ్రహాము ఇస్సాకు బలి గురించి మనం చూద్దాం. ఆది కాండము 22వ అధ్యాయంలో కనిపించే అబ్రహాం ఇస్సాకు బలి కథ అనేక లోతైన పాఠాలను బోధిస్తుంది. ఈ ఈవెంట్ నుండి మూడు కీలక పాఠాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా, కష్ట సమయాల్లో కూడా దేవునికి విధేయత చూపడం. పరిస్థితి యొక్క భావోద్వేగ మరియు నైతిక ఇబ్బందులు ఉన్నప్పటికీ తన కుమారుడు ఇస్సాకును బలి ఇవ్వాలన్న దేవుని ఆజ్ఞను పాటించడానికి అబ్రహాము సముఖత చూపడం దేవుని చిత్తానికి సంపూర్ణ విధేయత యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17 నుంచి 19 దీనిని ప్రతిబింబిస్తుంది. విశ్వాసంతో అబ్రహాము దేవుడు అతనిని పరీక్షించినప్పుడు ఇస్సాకును బలిగా అర్పించాడు. వాగ్దానాలు పొందిన అతను తన ఒకానొక కుమారుణ్ణి బలి ఇవ్వబోతున్నాడు. అయితే దేవుడు ఇస్సాకు ద్వారా నీ సంతానం కలుగుతుందని లెక్కించారు. ఇది విశ్వాసులకు వాటి వెనుక ఉన్న కారణాలను పూర్తిగా అర్థం చేసుకోనప్పటికీ దేవుని ఆజ్ఞలను విశ్వసించాలని మరియు పాటించాలని బోధిస్తుంది. 2, దేవుని ఏర్పాటుపై విశ్వాసం. అబ్రహాము ఆజ్ఞను అర్థం చేసుకోలేనిదిగా అనిపించినప్పటికీ దేవుడు అందిస్తాడని విశ్వసించాడు. ఆదికాండం 22వ అధ్యాయం 8లో అబ్రహాం ఇస్సాకుతో ఇలా చెప్పాడు, నా కుమారుడా, దహన బలికి గొర్రెపిల్లను దేవుడే సమకూర్చును. దేవుడు ఇస్సాకు స్థానంలో ఒక పొట్టేలును అందించినప్పుడు ఈ విశ్వాస చర్యకు ప్రతిఫలం లభించింది. ఈ పాఠం చాలా సవాలుగా ఉన్న పరిస్థితుల్లో కూడా దేవుడు మన అవసరాలను అందిస్తాడని బోధిస్తుంది మరియు ఆయన ఏర్పాటుపై నమ్మకం ఉంచమని మనల్ని ప్రోత్సహిస్తుంది. 3, ప్రాధాన్యతల పరీక్ష. ఇస్సాకు బలి అబ్రహాము విశ్వాసం మరియు ప్రాధాన్యతల పరీక్ష. దేవుడు అబ్రహామును తన ప్రియమైన కుమారుడిని బలి ఇవ్వమని కోరాడు. అతని ద్వారా దేవుని వాగ్దానాలు నెరవేరుతాయి. ఇస్సాకు కోసం అడగడం ద్వారా దేవుడు అబ్రహాము తనను అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడా లేదా ఇస్సాకు ద్వారా భవిష్యత్తు గురించి వాగ్దానం చేశాడా అని పరీక్షిస్తున్నాడు. కుటుంబం, ఆస్తులు మరియు ఆశయాలతో సహా జీవితంలోని అన్ని ఇతర అంశాల కంటే దేవునితో మన సంబంధానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఇది రిమైండర్గా పనిచేస్తుంది. ఈ పాఠాలు విశ్వాసము, విధేయత, దేవుని ఏర్పాటుపై విశ్వాసం మరియు ఒకరి జీవితంలో దేవుని అత్యంత ప్రాధాన్యతగా ఉంచడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.